నమస్తే అండి, welcome to our channel KalyaniManoj. ముందుగా నా ఛానల్ని చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, ఇంకొంతమందికి నా వీడియో సజెషన్ అవుతుంది, నాకు హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు అయితే ఒక మంచి పాత మధురమైన పాటతో వచ్చేసాను. ఆత్మబంధువు సినిమా నుండి ఎన్టీ రామారావు గారు, సావిత్రి గారు నటించారు. రచన సినారే గారు, గానం సుశీల గారు. చదువు రాని వాడవని అనే పాట. చదువు రాని వాడవని దిగులు చెందకు, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందకు. మంచు వంటి మల్లె వంటి, మంచు వంటి మల్లె వంటి మంచి మనసుకు, మంచు వంటి మల్లె వంటి మంచి మనసుకు, జీవించలేని పనికిరాని బ్రతుకులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందకు. ఏమి చదివి పక్షులు పైకెగురగలిగెను, ఏ చదువు వల్ల చేప పిల్లలీదగలిగెను, ఏమి చదివి పక్షులు పైకెగురగలిగెను, ఏ చదువు వల్ల చేప పిల్లలీదగలిగెను, అడవిలోని నెమలికెవడు ఆట నేర్పెను, అడవిలోని నెమలికెవడు ఆట నేర్పెను, కొమ్మపైని కోకిలమ్మకెవడు పాట నేర్పెను, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందకు. తెలివిలేని లేగదూడ పిలుచును అమ్మాయని, ఏ మెరుగని చంటి పాప ఏడ్చును అమ్మాయని, తెలివిలేని లేగదూడ పిలుచును అమ్మాని, ఏ మెరుగని చంటి పాప ఏడ్చును అమ్మాయని, చదువులతో పని ఏమి హృదయమున్న చాలు, చదువులతో పని ఏమి హృదయమున్న చాలు, కాగితంబు పూల కన్న గరిక పువ్వు మేలు. చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు.